రఘురామకృష్ణరాజును క్షుణ్ణంగా పరిశీలించాలని హైకోర్టు ఆదేశాలు ఇచ్చినా శరీరంపై తీవ్ర గాయాలున్నా ఏమీ లేవని తప్పుడు ధృవీకరణ పత్రం ఎందుకు ఇచ్చారని గుంటూరు జీజీహెచ్ అప్పటి సూపరింటెండెంట్ డాక్టర్ నీలం ప్రభావతిని దర్యాప్తు బృందం ప్రశ్నించినట్లు తెలిసింది. రఘురామ పాదాలు కమిలిపోయి ఉన్నట్లు కేసు షీట్లో వైద్యులు పేర్కొన్నా ఆరోగ్యం బాగుందని, బయటకు కనిపించే గాయాలేవీ లేవని, కొట్టడం వల్ల కాలేదని నివేదిక ఎలా ఇచ్చారని ప్రశ్నించింది. మీతో తప్పుడు ధృవీకరణ పత్రం ఎవరు ఇప్పించారు? ఎలాంటి తప్పు చేయకుండా ఇన్నాళ్లు విచారణకు ఎందుకు రాలేదు? ఎందుకు పారిపోయారు అని ప్రభావతిని దర్యాప్తు బృందం ప్రశ్నించినట్లు తెలిసింది. శాసనసభ ఉపసభాపతి రఘురామకృష్ణరాజును వైసీపీ హయాంలో గుంటూరు సిఐడి కార్యాలయంలో చిత్రహింసలు పెట్టిన కేసులో తప్పుడు వైద్య ధృవీకరణ పత్రం ఇచ్చారంటూ ప్రభావతిపై అభియోగం నమోదైంది. శుక్రవారం ఆమె ప్రకాశం జిల్లా ఎస్పీ కార్యాలయానికి విచారణ నిమిత్తం అకస్మాత్తుగా వచ్చారు. జిల్లా ఎస్పీ దామోదర్ నేతృత్వంలోని బృందం 15 నుంచి 20 ప్రశ్నలు అడిగినట్లు తెలిసింది. తప్పుడు ధృవీకరణ పత్రం ఇవ్వడం వల్ల మీకు కలిగిన ప్రయోజనమేంటి? ఇలా తప్పుడు వివరాలు ఇవ్వడం హైకోర్టును తప్పుదో పట్టించినట్లు కాదా అని ప్రశ్నించింది. అప్పటి సిఐడి విభాగాధిపతి సునీల్ కుమార్ తెలుసా? ఆయన మీకు బంధువా అని కూడా ఆరా తీసినట్లు సమాచారం.